ఉల్లి చేసిన మేలండి తల్లి కూడా చేయదని చాలామంది అయితే చెప్తూ ఉంటారు. చెప్పగానే మనమైతే చిరాగ్గా విసుగ్గా అయితే చూస్తామండి. ఎందుకంటే చిన్నప్పటి నుండి విన్న సామెతే కదా అనిపిస్తుంది. బట్ దాని ప్రయోజనాలు మనకు తెలిసాయి అనుకోని మనమే ఒకరికైతే దాని గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తామండి. ఎందుకు అంటే ఉల్లి చేసే మేలు తల్లి చేయదని అంటే అసలు ఉల్లి ఏం మేలు చేస్తుంది, మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఉల్లిపాయ అండి ఒంటికి చలవ చేస్తుందని ప్రతి ఒక్కరికైతే తెలుసు. కొంతమంది ఏంటంటే మజ్జిగని పల్చగా చేసుకొని అందులో ఉల్లి ఉల్లిపాయలు కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని అయితే తాగుతూ ఉంటారు. కొంతమంది పెరుగులో కూడా ఉల్లిపాయలు వేసుకొని భోజనంలో అయితే తింటూ ఉంటారు. ఏదేమైనా కూడా పెరుగులో ఉల్లిపాయ వేసుకొని తినడం వలన సంపూర్ణ ఆరోగ్యానికి అయితే మేలు చేస్తుందని సైంటిఫిక్గా కూడా ఈ మధ్యలో ప్రూఫ్ అయిందండి. అంతేకాకుండా చాలామంది డయాబెటీస్ ప్రాబ్లమ్స్తో అయితే బాధపడుతూ ఉంటారు. ఎలాంటి డయాబెటీస్ ప్రాబ్లం అయినా కూడా ప్రతిరోజు ఒక ఉల్లిపాయను ఆహారంలో భాగంగా చేసుకుంటే కంపల్సరీ అయితే తగ్గుతుందట. పచ్చి ఉల్లిగడ్డ అండి ప్రతిరోజు ఒక యాభై గ్రాములు తీసుకున్నారనుకోండి, షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయని సైంటిఫిక్గా ప్రూఫ్ కూడా అయిందండి. అంతేకాకుండా పచ్చి ఉల్లిగడ్డను ప్రతిరోజు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అందులో ఏంది అంటే క్రోమియం అనే పదార్థం ఉంటుందండి. అది చక్కెరని కంట్రోల్లో అయితే ఉంచుతుంది. అంతేకాకుండా కొలెస్ట్రాల్ స్థాయిలను అయితే తగ్గించుకోవచ్చండి. దీనివల్లనే ఏంటంటే హార్ట్ స్ట్రోక్ అంటే గుండె జబ్బులు అలాంటివి రాకుండా అలాంటి ప్రమాదాన్ని నుండి అయితే కాపాడుకోవచ్చు. హార్ట్ అటాక్ వచ్చింది, ఫస్ట్ టైం వచ్చింది, సెకండ్ టైం వచ్చింది, థర్డ్ టైం పైకి పోకటే, అలాంటి దానికన్నా రాకుండా ముందు ముందు జాగ్రత్తలు కొన్ని పాటిస్తే మంచిదని నా అభిప్రాయం. కొంతమందికి అండి మూత్రంలో అయితే మంట అనే సమస్య విపరీతంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక గ్లాసు గోరువెచ్చని వాటర్లో ఉల్లిపాయ ముక్కలు అయితే చిన్న చిన్న ముక్కలుగా వేసి వాటర్ని అయితే మరిగించాలండి. మరిగించిన తర్వాత చల్లారిన తర్వాత వడబోసుకొని ఆ వాటర్ అనేది ప్రతిరోజు తాగారనుకోండి, మూత్రంలో మంట సమస్య అయితే తగ్గుతుంది. కొంతమందికి జీర్ణ సంబంధిత సమస్యలు వెంటాడుతూ ఉంటాయండి. కడుపు ఉబ్బరం కానీ అరగకపోవడం అలాంటి అలాంటి వారు ఏంటంటే ఉల్లిగడ్డను గుజ్జుగా చేసుకోవాలి. వెనిగర్కి కలిపి తీసుకుంటూ ఉంటే జీర్ణ సంబంధిత సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా తగ్గిపోతాయి. జీర్ణక్రియ అనేది చురుకుగా పనిచేస్తుంది. మహిళలకి ఏంది అంటే ఉల్లిపాయ ఒక వరం లాంటిదండి. ఎందుకంటే పీరియడ్ నొప్పి అనేది ప్రతి నెల ఆడవాళ్ళు ఎదుర్కొనే సమస్య. అలాంటి వాళ్ళు ఏంటంటే ప్రతిరోజు పచ్చి ఉల్లిగడ్డను తినడం వలన పీరియడ్ నొప్పి అనేది రాకుండా ఉంటుంది. అంతేకాకుండా ప్రతిరోజు పచ్చి ఉల్లిగడ్డను ఎవరైతే తింటూ ఉంటారో వాళ్ళకి దగ్గు కానీ, ఆస్తమా, హార్ట్ అటాకు, నిద్రలేమి, అలర్జీ అలాంటి సమస్యలు రాకుండా ఉంటాయండి. అంతేకాకుండా స్థూలకాయం, మరీ విపరీతంగా లావు పెరుగుతూ ఉంటారు కదా, అలాంటి సమస్య కూడా రాకుండా ఉంటుంది.
ఎండాకాలం వచ్చిందంటే చాలండి, ఎండలో ఏదో ఒక సందర్భంలో బయట తిరుగుతూ ఉంటాం. అలాంటి టైంలో వడదెబ్బ తగిలే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాంటి వడదెబ్బ రావద్దు అనుకుంటే రాత్రి పడుకునే ముందు పచ్చి ఉల్లిపాయ ముక్కలు తినడం బెటర్ అండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరి బాడీలో మంచి రక్తం, చెడు రక్తం అని ఉంటుంది. మన రక్తం అనేది కూడా ఎప్పుడు క్లీన్గా ఉండదండి. రక్తం అనేది మంచిగా క్లీన్ కావాలంటే పచ్చి ఉల్లిపాయ ముక్కలు తినాల్సిందే. చాలామంది రాత్రి అయితే పడుకుంటారు కానీ నిద్ర చాలామందికి పది, పదకొండు, పన్నెండు, ఒకటి కూడా అవుతుందండి, నిద్ర రాదు. అలాంటి వాళ్ళకి నిద్రలేమి సమస్య ఉన్నదన్నమాట. అలాంటి వాళ్ళు కూడా రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు పచ్చి ఉల్లిపాయ ముక్కలు తినడం వలన నిద్రలేమి సమస్య నుండి రిలీఫ్ అయితే పొందవచ్చు. జలుబు, కఫంలో అయితే ఉల్లిపాయ సహాయం చేస్తుందని చాలామందికి తెలుసు అండి. ఉల్లిపాయ ముక్కలు తినలేని వాళ్ళు పచ్చి ఉల్లిగడ్డ రసం చేసుకొని తాగితే చాలా మంచిది. ఉల్లిగడ్డలు ఏంటంటే విటమిన్ సి, కాల్షియం అనేది నోటి ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ఈ రోజుల్లో అయితే వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి క్యాన్సర్లు అయితే వెంటాడుతున్నాయి. బ్రెస్ట్ క్యాన్సర్ అని, నోటి క్యాన్సర్ అని, ఇంకేదో క్యాన్సర్ అని, మనకు తెలియని క్యాన్సర్లు కూడా చాలా రకాలైతే ఉన్నాయండి. బట్ క్యాన్సర్ల సమస్య రోజు రోజుకి పెరుగుతుంది. క్యాన్సర్ వచ్చిన తర్వాత బాధపడే కన్నా రాకుండా జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిదండి. ఉల్లిపాయ ముక్కలు ప్రతిరోజు తినడం వలన ఏంది అంటే కడుపు, పెద్ద పేగు, ప్రోస్టేటు, రొమ్ము రొమ్ము ఊపిరితిత్తులు ఇలాంటి క్యాన్సర్లు అయితే రాకుండా మనల్ని మనం అయితే కాపాడుకోవచ్చు. ఉల్లి కీళ్ళు గుండెకైతే చాలా మంచిదండి. ఉల్లిగడ్డ తినడం వలన రక్తపోటు అనేది అదుపులో ఉంటుంది. అందుకే అండి ఆరోగ్య సంస్థలు ఏం చేస్తున్నాయంటే మెడిసిన్ తయారీలో కూడా ఉల్లినైతే ఉపయోగిస్తున్నారు. అంతేకాకుండా ఉల్లి రసమును తేనె కలిపి తీసుకున్నారనుకోండి, జలుబు, దగ్గు, జలుబు, గొంతు నొప్పి అలాంటివి అయితే తొందరగా తగ్గుతాయి అన్నమాట. కొన్ని రకాలు మనము జ్వరం టాబ్లెట్లు అవి వేసుకున్నా కూడా కొన్ని రోజులైనా కూడా మనకు అసలు తగ్గాయండి. అలాంటప్పుడు ప్రతిరోజు ఇలాంటి న్యాచురల్ చిట్కా పాటించామనుకోండి త్వరగా తగ్గే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ప్రతి ఒక్కరి బాడీలో మనకు తెలియకుండానే కొన్ని క్రిములు, బ్యాక్టీరియాల నుండి ఇన్ఫెక్షన్లు కానీ, డయేరియాలు అలాంటి ప్రాబ్లం నుండి అయితే ఉల్లిగడ్డ తినడం వలన కాపాడుకోవచ్చండి. ఉల్లిగడ్డలు ఏంటి అంటే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉండడం వలన అనేక రకాల వ్యాధుల నుండి మనల్ని మనం అయితే కాపాడుకోవచ్చు. ప్రతి ఒక్కరికి బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయి, కాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. అంటే అవి ఎందుకు వస్తాయి అంటే ఎముకలు బలహీన పడినప్పుడు మాత్రమే వస్తాయండి. అలాంటప్పుడు పచ్చి ఉల్లిగడ్డను తినడం వలన ఎముకల బలహీనత నుండి మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఉల్లిగడ్డలు ఏంటి అంటే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు ఉండడం వలన జుట్టు సంబంధిత సమస్యలు కూడా దూరం చేసుకోవచ్చు. ఉల్లిపాయ రసం అనేది జుట్టుకు పట్టించడం వలన చుండ్రు సమస్య కానీ, జుట్టు రాలే సమస్య కానీ తగ్గుతుంది. అంతేకాకుండా మాడికి ఉల్లిపాయ రసం మంచిగా మసాలా చేసామనుకోండి, రక్త ప్రసరణ అనేది పెరిగి జుట్టు అనేది కూడా మంచిగా పెరుగుతుంది.
మూత్రపిండాలండి, మూత్రపిండాలలో రాళ్ళు అయితే అందరికీ ఏర్పడుతున్నాయి కామన్గా. అదే అండి, మన చుట్టుపక్కల కానీ ఎవరికన్నా కానీ కిడ్నీలో స్టోన్స్ వచ్చినాయని వింటున్నాం కదా. ఆ స్టోన్స్ కరగాలంటే ప్రతిరోజు ఉదయం అండి అన్నంలో ఉల్లిపాయ ముక్కలు కలుపుకొని తింటే ఆ స్టోన్స్ అనేవి కరిగిపోతుంది. ఇది మన పెద్దవాళ్ళు ఎప్పుడో పాటించే వాళ్ళండి. పూర్వకాలంలో నైట్ ఏదైనా అన్నం మిగిలితే అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పెరిగేసుకొని తినేవాళ్ళు. అందుకే వాళ్ళు చాలా ఆరోగ్యంగా అయితే ఉండేవాళ్ళు. కొన్ని సందర్భాలలో అండి తేలు కుట్టినప్పుడు కానీ తేనె తీగలు కట్టినప్పుడు కానీ అప్పటికప్పుడు మనకి హాస్పిటల్స్ కానీ ఏమన్నా సదుపాయాలు అందుబాటులో లేకపోతే వెంటనే పచ్చి ఉల్లిపాయ రసాన్ని అయితే రాసుకోవాలండి. అలా రాసుకోవడం వలన నొప్పి నుండి అయితే రిలీఫ్ పొందవచ్చు.